హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు సింపుల్గా బగారా రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి ముందుగా హోల్ గరం మసాలా తీసుకోవాలండి. బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, షాజీరా, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, ఇలాచీలు, లవంగాలు, జాపత్రి, రాతి పువ్వు, ఇలా ఇవి తీసుకుంటే సరిపోతుంది. నేను 3 గ్లాసులు రైస్ చేస్తున్నాను, దానికి సరిపడా హోల్ గరం మసాలా తీసుకున్నాను. అలాగే దీంట్లోకి పచ్చిమిర్చి,
అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకోవాలండి. పుదీనా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కొత్తిమీర, ఒక టమాటా చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఒక 3 గ్లాసుల వరకు రైసు ముందుగానే శుభ్రంగా కడిగేసుకుని ఒక గంట పాటు నానబెట్టి పెట్టుకున్నాను. బాగా నానిపోయింది. దీనికి మందపాటి గిన్నె కానీ కొంచెం వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి. దీంట్లోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్, 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. దీంట్లోకి నెయ్యి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి కాగిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకుని కాసేపు వేగనివ్వాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. దీంట్లోకి వెజిటబుల్స్ ఏమి వేయం కదా, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టే వేస్తాం కాబట్టి అవి కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. అవి వేగిన తర్వాత పుదీనా, ఉల్లిపాయ కూడా వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ల వరకు వేసానండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అది వేగిన తర్వాత టమాటా కూడా వేసుకుని వేగనివ్వాలి. టమాటా కొంచెం మెత్తపడిన తర్వాత కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని రైస్ని వడగట్టుకోవాలండి చిల్లులు గిన్నెలోకి. ఎందుకంటే నీళ్లు ఉండకూడదు. మనం ఆల్రెడీ నీళ్లు సరిపడా వేసుకుంటాం కదా, లేకపోతే మెత్తగా అయిపోతుంది. దీన్ని ఆయిల్ కొంచెం పట్టేంత వరకు, ఆ నెయ్యి ఆయిల్ అంతా పట్టేంత వరకు జాగ్రత్తగా కింద నుంచి పైకి కలుపుకోవాలి. ఇప్పుడు పక్కన స్టవ్ మీద నేను ముందుగానే 3 గ్లాసుల రైస్కి 5 గ్లాసుల వాటరు మరిగించుకున్నాను. దాంట్లోనే సాల్ట్ కూడా వేసేసాను. ఈ రైస్ అంతా బాగా కలిపిన తర్వాత ఆ వేడి నీళ్ళు పోసేసుకోవాలి. వేడి నీళ్ళు పోసేసుకుని బాగా అంతా కలిసేటట్టుగా, ఉప్పు అంతా శుభ్రంగా కలిసేటట్టుగా ఒక్కసారి కలుపుకుని మూత పెట్టేసుకుని మీడియం హీట్ మీద పొంగు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. చాలా తొందరగా అయిపోతుందండి ఇది, ఎందుకంటే వేడి నీళ్ళు వేస్తున్నాం కదా, తొందరగా అయిపోతుంది. ఒక అరగంటలో మనకి రెడీ అయిపోతుంది అనమాట. పొంగు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసుకుంటే ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. 5-10 నిమిషాల్లో మగ్గిపోతుంది. చాలా తొందరగా అయిపోతుందండి. రైతాతో తినేసినా బాగుంటుంది, నాన్ వెజ్ కర్రీస్తో తిన్నా బాగుంటుంది, లేదంటే వెజిటేరియన్ కర్రీస్ ఆలుగడ్డ కుర్మా కానీ పన్నీర్ కర్రీ కానీ వేటిల్లోకైనా సూపర్గా ఉంటుందండి రైసు.
నేనైతే ఈరోజు నాన్ వెజ్ కర్రీసే చేశాను దీంట్లోకి. అంతేనండి, రెడీ అయిపోయింది. గుమగుమలాడిపోతుందనమాట. బిర్యానీ రైస్ వాసన ఫ్లేవర్ బాగుంటుంది కదా. చూడండి, 5 గ్లాసులు వాటర్ వేస్తే చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేసింది. దీంట్లోకి నేను చికెన్ కర్రీ చేశాను, అలాగే మటన్ కర్రీ కూడా చేశాను, పెరుగు రైతా కూడా తయారు చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.